అలిపిరి వద్ద ధార్మిక వ్యతిరేక కార్యకలాపాలకు భూములను ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం Tirupati అలిపిరి వద్ద కొబ్బరికాయలు కొట్టి అలిపిరి వద్ద ప్రైవేటు వ్యక్తులకు హోటల్ నిర్మాణం కోసం ఇచ్చిన భూములను వెనక్కు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి తిరుమలలో జరుగుతున్న వ్యాపార దందాపై పోరాటం చేస్తున్నామన్నారు. పోరాటాలు చేసిన ప్రభుత్వ, టీటీడీ పెద్దలు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారన్నారు. అలిపిరి వద్ద ధార్మిక వ్యతిరేక కార్యకలాపాలకు భూములను ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో ఎంతమంది చనిపోయారో చూశామని ఆవేదన వ్యక్తం చేశారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారం కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశాయన్నారు. పుంగనూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తూ 1,00,000 గోవులను తాను ఇస్తానన్నాను. గోశాల నిర్మాణం కోసం 25 ఎకరాలు ఇస్తామని చెప్పానని, 1,00,000 గోవులను ఇస్తానన్న టీటీడీ స్పందించడం లేదని వాపోయారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పట్ల వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే పోరాటాన్ని కొనసాగిస్తానని తేల్చి చెప్పారు. శ్రీనివాసానంద స్వామి మాట్లాడుతూ తిరుమల నుండే ప్రక్షాళన ప్రారంభిస్తామని సీఎం చెప్పారని, ముంతాజ్ హోటల్కు అనుమతులు ఇవ్వడం అపచారమని తెలిపారు.
తిరుమలలో ఉన్న సమస్యలపైన, జరుగుతున్న అపచారాలపైన, అవినీతిపైన, వ్యాపారాలపైన ప్రక్షాళన కోసము అనేక రకాలుగా అనేక మంది పోరాటాలు చేసినప్పటికీ కూడా తిరుమల Tirupati దేవస్థానం పాలక మండలి కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించకుండా అదే వ్యాపార ధోరణి, అదే రాజకీయ ధోరణితో ఇంకా అనేక రకాలైన అపచారాలు చేసే కార్యక్రమం చేస్తుంటే దీని మీద పాదయాత్రలు చేసినా, నిరాహార దీక్షలు చేసినా ప్రభుత్వ పెద్దలకు, Tirupati తిరుమల దేవస్థాన పాలక మండలి పెద్దలకు ఎంతమంది ఎన్నిసార్లు విన్నవించుకున్నా లెక్క చేయని పరిస్థితుల్లో ఈరోజు టీటీడీకి సంబంధించి తిరుమలకు సంబంధించిన సమస్యలపైన అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్ళి స్వామీజీలు, మాతాజీలు, సాధు పుంగవులతో పాటు స్వామివారి భక్తులతో కలిసి వెళ్ళి నేరుగా స్వామివారికే విన్నవించుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈ కార్యక్రమంలో ప్రధాన అంశాలు ఒకటి, స్వామివారి పాదాల చెంత ఉన్న అలిపిరికి సంబంధించి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములను ప్రైవేటు వ్యక్తులకు, హోటళ్లకు, స్టార్ హోటళ్లకు కట్టబెట్టి స్వామివారి పాదాల చెంత ఏదైతే ధార్మికానికి విరుద్ధమైన కార్యక్రమాలు చేసే ప్రక్రియను మొదలుపెట్టారో దానిని వెంటనే రద్దు చేసుకొని, ముఖ్యంగా జీవో నంబర్ 24 ద్వారా ముంతాజ్ హోటల్ అనే ఒక వ్యాపార సంస్థకు స్వామివారి పాదాల చెంత ఉన్న భూమిని అప్పచెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయండి. సనాతన ధర్మానికి, వెంకటేశ్వర స్వామికి మాకు విశ్వాసం ఉన్నది అని ప్రకటించుకోండి. లేదంటే మీ మాటలు కళ్ళబొల్లి మాటలుగా మిగిలిపోతాయి, చరిత్రలో విహీనం అయిపోతాయని మేము మరీ మరీ తెలియజేసుకుంటూ, సాధు సంతులుగా మేము ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు ప్రభుత్వం కూడా మాకు సమాచారం ఇచ్చి గత 18 ఫిబ్రవరి 18న మాట్లాడుకుందాం రండి అని ఆమరణ నిరాహార దీక్ష విరమణ చేశారు. కానీ మాకు ఇంతవరకు ఏ చర్చలకి పిలవలే. ఇటువంటి తరుణంలో మన హిందూ ముద్దుబిడ్డ రామచంద్ర యాదవ్ గారు గతంలో ఎన్నో పోరాటాలు నికార్సుగా హిందుత్వం కోసం, వెంకటేశ్వర స్వామి కోసం ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి మద్దతుగా నిలిచి ఈరోజు తిరుమల పవిత్రత కోసం మనందరం కలిసి ముందుకు వెళ్దాం, పాదయాత్రగా వెళ్దామని వారు ఒక పిలుపివ్వడం జరిగింది. వారికి దీవెనలు అందిస్తూ సాధు సంతులందరూ కూడా వారి వెనక ఉంటూ తప్పక వారు చేసే ప్రతి కార్యక్రమానికి వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడే ప్రతి విషయంలో కూడా సాధు పరిషత్ వారికి అండదండలుగా ఉంటుందని ఈ సందర్భంగా మేము మరీ మరీ తెలియజేసుకుంటున్నాం.